అంటే ఒకటా రెండు అండి చెప్పుకుంటూ పోతూ ఉంటే వారి జీవితంలో తనివి తీరం నిందా.
తనివి తీరంది.
మీరు మంచి మాట అన్నారండి. ఆ బందర్లాకుల దగ్గర ఒక ఆయన శాస్త్రి ఇట్రా అని పిలిచేటండి. ఎందుకు పిలుస్తున్నావు అంటే నీకు దత్తాత్రేయ మంత్రం చెప్తుందా అన్నాడు. స్వామి నేను ఇంకా స్నానం చేయలేదు, నీకు స్నానం ఏమిటయా, కూర్చో అని చెప్పి ఒకసారి శరీరం అలా స్పర్శించేసేసి దత్తాత్రేయ మంత్రం ఉపదేశం చేసేసి. అంటే మనకు వింటున్న కొద్దండి ఈ కాలంలో ఇలాంటివి జరుగుతాయా అని అనిపిస్తూ ఉంటుంది మీకు. అలాగే నవరాత్రులు పూజలు జరిగినప్పుడు కుంకుమ అమ్మవారికి పూజ చేస్తారు కదండి. అంటే దేవీ నవరాత్రులు తప్పనిసరిగా చందోల్లో జరుగుతుండేవి వారు సజీవులై ఉన్నంతకాలం. తర్వాత కూడా కొంతకాలం జరుగుతున్నాయి, ఇప్పుడు కొంత ఆపేసినట్టున్నారు. అక్కడ కుంకుమ మీద అమ్మవారి పాదముద్రలు అందరికీ కనిపించేవి. అంటే అమ్మవారు స్వయంగా వచ్చి ఇప్పుడు చూడండి, మనం పూజల్లో ఇప్పటికీ కూడా దేవతలు ఆవాహయామి అంటాం. ఆవాహయామి అంటే అర్థం ఏంటండి? వచ్చి అక్కడ ఆవహించు అని అక్కడికి వచ్చేసారు వాళ్ళు. కానీ ఈ రోజుల్లో మరి ఎందుకు రావట్లేదు అని అంటే అది వేరే చర్చ. అది
వాడి యొక్క ప్రాణశక్తి, వాడి యొక్క ఫ్రీక్వెన్సీని బట్టి ఆవాహయామి అన్నప్పుడు ఆటోమేటిక్గా జరుగుతుంది.
ఆ దేవత వచ్చి అక్కడ కూర్చోవాలి, అలా జరిగేదండి. పాదముద్రలు, అమ్మవారి యొక్క పాదముద్రలు ఆ కుంకుమ మీద చూసారు. ఇప్పటికి కుంకుమని అలా భక్తిగా తీసుకొని వెళ్ళేటువంటి వారు. బ్రహ్మానంద యతీంద్రులు అని చెప్పి వాళ్ళ నాన్నగారు జీవించినటువంటి కాలంలోనే ఆయన దర్శనం చేసుకుందామని తండ్రి కొడుకులు అనుకున్నారట. అనుకుంటే ఈయనకి వల్ల కాలేదు, రాఘవేంద్ర శాస్త్రి గారు తండ్రి గారు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత బ్రహ్మానంద యతీంద్రులు దర్శనం చేసుకున్న తర్వాత ఆయన చెప్పారట యతీంద్రులు, మీ వాడు రాలేదా అని. ఇంకా రాలేదండి, నేను వెళ్ళిన తర్వాత వాడిని పంపిస్తానన్నారట. మరుసటి రోజు వెంకటప్ప శాస్త్రి గారు రాఘవేంద్ర శాస్త్రి గారి దగ్గరికి వచ్చి, ఒరే బ్రహ్మానంద యతీంద్రులు అడిగారు, నువ్వు కూడా వెళ్ళి ఆయన దర్శనం చేసుకొని రా అన్నట్టు. నేను వెళ్ళనక్కర్లేదు అన్నట్టు ఈ రాఘవేంద్ర శాస్త్రి గారు. అదేంట్రా నిన్న నువ్వే కదా అన్నావు ఆ దర్శనంకి వస్తానని చెప్పి అనేసరికి, అక్కర్లేదు, రాత్రి ఆయన నాకు కల్లో కనిపించి హంసమంత్రం నాకు ఉపదేశం చేసేసారు. అంటే నేను ఆయన దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం ఏదో నాకు ఇక్కడే తీరిపోయింది. ఎన్నండి ఎన్నండి ఎన్ని చెప్పమంటారండి రాఘవేంద్ర శాస్త్రి గారి యొక్క ఆ జీవితంలో జరిగినటువంటివి. అలాగే దయ్యాల్ని వదిలించటం, పిశాచాల్ని వదిలించటం, ఆయన తీర్థం తీసుకోవటం. కంచిస్వామి వారు ఆయన దర్శనానికి వెళ్తే మీరు ఇంత దూరం ఎందుకు కష్టపడి వచ్చారు
కంచి స్వామివారిది నేను విన్నది ఏంటి అంటే, ఒక కంచి స్వామివారి దగ్గరికి వెళ్తున్న చాలామంది భక్తులకి సాక్షాత్ కంచి స్వామివారే మీరు నా దాకా రావటం ఏంటి, మీకు చందోల్లోనే ఉన్నారు, సాక్షాత్ లలితా స్వరూపులని ప్రస్తావించారని విన్నాను.
చెప్పండి.
అది ఎంతవరకు?
అవునండి అవునండి అండి, మంచి ప్రశ్న అడిగారండి. కంచిస్వామి వారు ఎందుకంటే నడిచే దేవుడు, నీలంరాజు వెంకటశేషయ్య గారు అని చెప్పి ఆయన అద్భుతమైనటువంటి పుస్తకం కూడా రాశారు. ఇంకా ఇంకా చదవనటువంటి భక్తులు ఎవరైనా ఉంటే దాన్ని తప్పనిసరి చదవండి.
ఆ కంచి స్వామి వారు అందులోని ఆ పుస్తకానికి పీఠిక రాశారు రాఘవనారాయణ శాస్త్రి గారు. ఆయన గురించి ఏం చెప్తానయ్యా నేనని చెప్పి మొదలుపెట్టారు పీఠిక. కంచి స్వామిని గురించి నేనేం చెప్తానని. అంటే అంత మహిమోపేత, వారిద్దరి మధ్య సంబంధ బాంధవ్యాలు అంత గొప్పగా ఉండేవి. కంచి స్వామి వారు అనేవారట, ఎవరైనా భక్తులు వెళ్తే మీరు ఇంత దూరం ఎందుకు శ్రమ పడొచ్చారు, తీర్థం అక్కడ చందోల్లో ఇస్తాడు ఆయన, ఆయన దగ్గర తీసుకోండి, మీకు ఏ ఇబ్బందులు ఉంటే కూడా అవన్నీ మీకు తొలగిపోతాయని చెప్పేవారట. అలాగే ఈయన ఒక్కసారి ఈ సన్యాసం అనేటువంటి దీనిలో నుంచి ఎప్పుడు తొలగిపోలే రాఘవేంద్ర శాస్త్రి గారిలో. మళ్ళీ ఒకసారి నేను చండాలం అయిపోతుంది, లోకమంతా కూడా అనాచారాలతో నిండిపోయింది, ఎట్లా ఉండాలి, నేను తొందరగా తీసుకోవాలి, ఈ లోకం నుంచి నేను వెళ్ళిపోవాలి అని ఆయన అనుకుంటుంటే అప్పుడు కంచిస్వామి వారు బ్రహ్మరథం మీద వచ్చారట. రాఘవేంద్ర చందోలు. బ్రహ్మరథం అంటే వేదం చదువుకున్నటువంటి వాళ్ళు మోసేటువంటి పల్లకి. ఆ పల్లకి మీద కంచిస్వామి వారు చందోలు వచ్చి ఈయనకు ఒక శాలువా కప్పారు. ఒక్కసారి మనం ఊహ చేయండి, కంచిస్వామి అంతటి వారు స్వయంగా వచ్చి శాలువా కప్పి, శాస్త్రి ఈ శాలువా కప్పుతున్నాను కదా, ఇక నీకు ఎటువంటి అనాచారం అనేటువంటి బాధ నీ దగ్గరికి రాదు అని చెప్పారు. అందుకని ఆ ఆలోచనని రాఘవనారాయణ శాస్త్రి గారు విరమించారట అప్పటి నుంచి. అలాగే కంచిస్వామి వారి కలవటానికి ఒకసారి రాఘవనారాయణ శాస్త్రి గారు వెళ్ళారు. వెళ్తే ప్రసంగం చేస్తున్నారు. ఈయన రాఘవనారాయణ శాస్త్రి గారు రామకథామృతంలో ఉన్న పద్యాలు చదువుతున్నారు. తను తన తండ్రి గారు రాసినటువంటి పద్యాలు చదువుతుంటే ఇంతలోకి లోపలికి ఒక అతను వచ్చి, అయ్యా, ఆ తలుపు చాటు నుంచి, అయ్యా మీకోసం ఎవరో వచ్చారు, పీఠానికి డబ్బు అందచేస్తానని వచ్చారు, మీరు అనుమతిస్తే వారిని ఒకసారి లోపలికి అన్నారట కంచిస్వామి వారు. ఆగు అన్నట్టుగా. ఈయన శాస్త్రి చదువు అన్నారట. చదువుతున్నారు. మళ్ళీ ఒక 10 నిమిషాల తర్వాత, అయ్యా ఆయన వెళ్ళిపోతానంటున్నారు, పీఠానికి ఇచ్చి వెళ్తారట మీ దగ్గరికి. మళ్ళీ కంచిస్వామి వారు అలా అన్నారు. ఈయన పాపం ఇబ్బంది పడుతున్నారు రాఘవనారాయణ శాస్త్రి గారు, అయ్యయ్యో నా వల్ల అంటే పీఠంకి జరగాల్సింది ఏమన్నా ఆగిపోతుందేమో, నేను ఇక్కడ అడ్డు పెడుతున్నాను శాస్త్రి, నువ్వు చదవన. మూడోసారి మళ్ళీ ఒక 10-15 నిమిషాల తర్వాత వాడొచ్చాడు. నేను ఇక్కడ రామకథామృతం వింటున్నా, నాకు రామకథామృతం కంటే ఆయన ఇచ్చే నిధులు నాకేమి గొప్పది కాదు, ఉంటే ఉండమను, ఇదంతా అయిన తర్వాత పిలుస్తా అని అన్నారటండి. ఈయనకి ఒక్కసారి ఆనందపాలు అంటే వాళ్ళ బంధం చూడండి. కంచిస్వామి వారు రాఘవనారాయణ శాస్త్రి గారికి వాళ్ళ నాన్నగారికి వారు రాసినటువంటి గ్రంథానికి ఇచ్చినటువంటి విలువ అంత గొప్ప విలువ ఇచ్చేవారు.
విలువ
అట్లాగే ఒక సెట్ అక్కడ పెట్టి వెళ్ళవయ్యా అన్నట్టు రామకథామృతం ఒకసారి కంచిస్వామి వారు నడిచే దేవుడు. ఈయన మామూలుగా చమత్కారంగా, స్వామి మీకు సంస్కృతము తమిళము ఇవి వచ్చు కదా, మీకు తెలుగు భాషలో రాసింది, నీకెందుకయ్యా అవి, అది అక్కడ పెట్టి వెళ్ళు అని అంటూ రామకథామృతంలో ఒక పద్యం మీ నాన్నగారు ఎప్పుడు చదువుతూ ఉండేవారట కదా, రామా జగన్మోహన అనేసరికి ఒక్కసారి ఈయనకి చాలా ఆశ్చర్యం కలిగింది. ఎందుకంటే ఎక్కడో ఉన్న కంచి స్వామి వారు తన తండ్రి గారు నిత్యం ఆ పద్యం అంటే చాలా ఇష్టం ఆయనకి, వెంకటప్ప శాస్త్రి గారికి. ఆ పద్యం చదివిన విషయం ఆయనకి ఎలా తెలిసిందని చెప్పి చాలా ఆశ్చర్యపోయారట. అట్లాగే శాస్త్రి అంటే మీరు కంచి స్వామి వారికి వారికి మధ్య ఉన్న అనుబంధం చెప్పమంటున్నారు కదా, అందుకని ఇవన్నీ నాకు గుర్తుకొస్తున్నాయి. శాస్త్రి, మీరు రాసిన రామకథామృతంలో విశేషాలు ఏంటో చెప్పబోయా. నేను ఇప్పటివరకు సుమారుగా ఒక 80 రామాయణాలు చదివాను, కానీ అన్ని రామాయణాలు చదివినా నాకు ఒక్క సందేహం మాత్రం మిగిలింది. ఆయనకి సందేహాలు ఏమంటే ఈయన ద్వారా చెప్పించాలని, వాళ్ళిద్దరు మహానుభావులు కదండి, అంటే లోకాన్ని అనుగ్రహించాలని నాకు సందేహం ఉంది. సీతకి అగ్ని పరీక్ష చేశాడు కదా రాముడు, మరి అటువంటి అగ్ని పరీక్ష చేసినటువంటి రాముడు ఉత్తరాఖండలో మళ్ళీ సీతను అడవులకి పంపించాడు ఏంటయ్యా? ఏదో రాజారాముడు ఎవరో రాజు ప్రజలు చెప్పిన మాట రాజు వినాలని చెప్పి పంపించాడు, ఇలాంటివి ఏవో కారణాలు. సరే, నేను కాదంటలేదు, కానీ ఇంతకంటే గొప్ప కారణం ఏమైనా మీరు రాశారా ఉత్తరాఖండలో? ఎందుకు పంపించాడు రెండోసారి మళ్ళీ? నిండు చూలాలే ఆవిడని అడవికి పంపించడం ఏమిటి? దీనికి ఏమైనా సహేతుకమైన కారణం ఉందా? ఉందండి, మా తండ్రి గారు రాశారు అన్నారట రాఘవనారాయణ శాస్త్రి గారు. ఏది చెప్పు అన్నారు కంచిస్వామి వారు. అంటే రాముడు ఒకసారి సభ తీర్చి ఉన్న సమయంలో మంత్రుల్లో ఒక నీతి శాస్త్రం తెలిసినటువంటి మంత్రి గారు వచ్చి, అయ్యా మీరు ఏమి అనుకోకపోతే ఒక చిన్న మాట మనవి చేస్తాను అన్నట్టు చెప్పు అన్నట్టు. మీరు ఇప్పుడు భూపతి కదా అన్నారట. అవునయ్యా భూపతినే, అంటే భూమికి పతి మీరు, మీరు ఇప్పుడు భూమికి పతి అయితే సీత అన్నట్టు. సీత మరి భూమిదేవి యొక్క కూతురు కదా, కాబట్టి మీరు ఇప్పుడు భూపతి, భూమికి భర్త, మరి సీత అనేసరికి ఈయనకి వెంటనే రాముల వారికి మరి మీరే ఇలాగా మీరు ఆలోచించి, మీరు ఎందుకంటే మహావిష్ణువు, మీరు ధర్మ ప్రకారం మీరు ఇక్కడ అవతారం చాలించవలసిన అవసరం కూడా ఏర్పడింది, కాబట్టి మీరు భూపతి, ఆవిడ సీత భూమి యొక్క కూతురు. ఆహాహా, నాకు కర్తవ్య నిర్దేశం చేయడానికి భగవంతుడు ఈ రూపంలో. తర్వాత యమధర్మరాజు దగ్గర కూడా ఈ కథ మనకి చెప్తారు. ఈ మంత్రి గారిది కథ కూడా ఈయన రాశారనమాట వెంకటప్ప శాస్త్రి గారు, భూపతి అనే మాట కోసం చెప్పేసరికి వెంటనే ఆ నిమిత్తంగా, అంటే భూమికి పతి అయినటువంటి వాడు మళ్ళీ సీతనట్టే పెట్టుకోవటంలో ఔచిత్యం ఉండదని చెప్పి సీతను అడవులకి పంపించాడంటే కంచిస్వామి వారు ఎంతో పొంగిపోయారట. పంపించడానికి కారణం ఇది కదా, ఎందుకంటే రామో విగ్రహవాన్ ధర్మ అని చెప్పి పొంగిపోయి ఆ శ్రీరామ కథామృతాన్ని మెచ్చుకున్నారట. ఈ రకంగా రాఘవనారాయణ శాస్త్రి గారి యొక్క జీవితంలో ఎన్నెన్నో అమోఘమైనటువంటి సంఘటనలు ఉన్నాయి. చిట్ట చివర వారు చితి మీద వారిని చేర్చినటువంటి సమయంలో జగత్ప్రసిద్ధం అమ్మవారి ఫోటో తీశారు. అమ్మవారు వారిలో నుంచి నిష్క్రమిస్తున్నట్టుగా బయటికి వచ్చింది. ఇప్పటికి కూడా ఆ ఫోటో ఆంధ్రప్రభ వారు ప్రచురించిన ఆ ఫోటో ఇప్పటికి కూడా ప్రసిద్ధి పొందినటువంటి ఫోటో. దాని మీద వివరాలు కూడా చాలా చక్కగా ఉన్నాయి. అంతటి మహిమోపేతులు. అలాగే శాస్త్రి గారు ఒక ఆత్మ సుప్రభాతం ఒకటి రాశారు. అందులో ఒక మాట, ఒక శ్లోకం ఏంటంటే, అది ఇప్పటికీ మనకి తెనాలిలో వారి చేత ప్రతిష్ఠించారు ఒక గుడి. పిల్లలమర్రి వంశీకులు, గంగానమ్మపేటలో ఉందండి ఇప్పటికది. అక్కడ శాస్త్రి గారు రాసినటువంటి శ్లోకం ఇప్పటికీ అక్కడ ఉంది. ఈ మధ్య దానికి అర్ధతాత్పర్యాలు కూడా నా చేత వాళ్ళు రాయించారు. జన్మాన్యతీతాని కియంతి మేహో అని ఆ శ్లోకం ప్రారంభమవుతుంది. అమ్మా బాలాంబిక ఆత్మసుప్రభాతంలో ఇదొక శ్లోకం. నాకు ఇప్పటికీ ఎన్ని జన్మలు గడిచాయో నాకు తెలియదు, ఎన్ని సుఖదుఖాలు వీటి ఎత్తుపల్లాలు నడిచాయో నాకు తెలియదు, నేను నీకు ఆజీవ దాసుణ్ణయ్యాను తల్లి, నీ అనుగ్రహం వల్ల నాకు ఈరోజు సుప్రభాతం అయింది అని ఆ శ్లోకం యొక్క భావం అండి. అటువంటి అమోఘమైనటువంటి శ్లోకం ఇప్పటికి కూడా మన గంగానమ్మపేటలో శాస్త్రి గారు స్వయంగా ప్రతిష్ఠించారు అమ్మవారి విగ్రహం అక్కడ కనపడుతుంది మనకి. అయితే ఆయన అమ్మవారిని ఒక కోరిక కోరారు. అమ్మ, ఈ గుడికి ఎవరైనా వచ్చి సహేతుకంగా ఒక్క కోరిక మాత్రం కోరుకుంటే ఆ కోరికను మాత్రం నెరవేర్చు. నాన్న నీకేం కావాలని అమ్మ అడిగితే ఇది అడిగారట. నాకేమొద్దమ్మా, ఈ గుడికి ఎవరైనా వచ్చి నిండు మనస్సుతోటి సహేతుకంగా ఒక కోరిక మాత్రం కోరుకుంటే ఆ ఒక్క కోరికను నువ్వు తీర్చు అన్నారట. ఇప్పటికి కూడా మహిమోపేతమైనటువంటి ఆ గుడి ఆ రకంగానే తీరుస్తూ ఉంది. ఇది శాస్త్రి గారి యొక్క జీవిత ప్రయాణంలో ఏవో కొన్ని అంశాలు పెద్దల సహకారంతో వాళ్ళ ద్వారా విన్నవి కన్నవి మీకు నేను మనవి చేశాను. తప్పులుంటే దైవీ స్వరూపులైన శాస్త్రి గారు పెద్దలు మన్నింతురుగాక.
చాలా అద్భుతం. ఎందుకంటే దీన్ని మాటలతో కాదు, ఎట్లా కూడా వర్ణించడానికి వీలు లేనటువంటిది. ఎప్పటి నుంచో నాకున్న ఒక కళ అంటే రాఘవనారాయణ శాస్త్రి గారి గురించి ఈ జనరేషన్ అంటే వారు బహుశా 90స్లో వెళ్ళిపోయారనుకుంటా. 1896లో వారు జన్మించి 1990 వరకు అంటే 94 సంవత్సరాల పాటు వారు జీవించారు. 1990 అంటే నేను పుట్టి 3-4 ఏళ్ళు ఆ ప్రాంతానికి వెళ్ళిపోయింది. అంటే నాలాగా 30స్లో ఉన్న వారికి ఎవరికీ కూడా వారి గురించి చూసే భాగ్యం, తెలుసుకునే భాగ్యం లేదు. కానీ మొట్టమొదటిగా తెలుగు టీవీ ఛానల్లోనే ఏదైనా వారి చరిత్ర గురించి ఇంత సవివరంగా తెలుసుకునే ఎపిసోడ్ చేసే భాగ్యం కలిగింది. అందుకనే నేను ఈ ఎపిసోడ్లో మధ్యలో ఎక్కడా కూడా ఒక్క ప్రశ్న కూడా, ఎందుకంటే మీరు ఆ ధారావాహికగా వారి జీవితంలో ఒక్కొక్క ఘట్టం చెప్పుకుంటూ వెళ్తున్నారు. మధ్యలో మామూలుగా నేను కొన్ని అంశాలు అనుకున్నాను, మరొక భాగంలో మనం తెలుసుకుందాం. అలా వారి యొక్క జీవితాన్ని అరటి పండు ఒలిచి నోట్లో పెట్టినట్లుగా చాలా ఘట్టాలని చాలా అద్భుతంగా మాకు వివరించారు. చాలా చాలా కృతజ్ఞతలు.
నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి niravi వాహిక వారికి మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.